బాబు జగ్జీవన్ కాలనీ నందు MRPS ముప్పైవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మంద పెంచలయ్య మాదిగ ఆధ్వర్యంలో MRPS జెండా ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ వెంకయ్య, గంపల నాగేశ్వరరావు, MRPS నాయకులు, ఎంఎస్పీ నాయకులు పాల్గొని MRPS జెండాను ఘనంగా ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
నాయకత్వం వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మాదిగల ఆకాంక్ష ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ లక్ష్య సాధనలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై ఏడవ తేదీన ఒంగోలు జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడు గ్రామంలో ఇరవై మంది యువకులతో పురుడు పోసుకున్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఇవాళ అంచెలంచెలుగా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ముప్పైవ సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి ఈ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా MRPS యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని ఇవాళ నెల్లూరు నగరంలోని బాబు జగజ్జీవనరావు కాలనీలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. మాదిగల యొక్క ఆకాంక్ష అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో సాధించి పెట్టినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్ని ఏబిసిడీలుగా వర్గీకరించి ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమాన పంపిణీ చేయాలని చెప్పిన లక్ష్యంతో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో ముప్పై ఏళ్ళుగా ఈ యొక్క పోరాటం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇవాళ మందకృష్ణ మాదిగ గారు కేవలం మాదిగలకే కాకుండా S C, S T, B C, minority, ముస్లిం అగ్రవర్ణాల్లో పేదలకు కూడా ఇవాళ నాయకత్వాన్ని వహిస్తూ ఈ దేశంలో ఎక్కడైనా వెంటనే ఒక అన్యాయం జరిగిందంటే మొదటగా మాట్లాడే గొంతుకే మందకృష్ణ మాదిగ గారు అయ్యారు. అనేకమైనటువంటి సంఘటనల్లో ఇవాళ ఆయన పోరాటం చేస్తా ఉన్నారు. ఇవాళ ఉదాహరణకు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, తెల్ల రేషన్ కార్డు బియ్యం కానీ అనేకమైనటువంటి కార్యక్రమాల్ని ఇవాళ మాదిగల కోసమే కాకుండా అన్ని వర్గాల ప్రజల కోసం కూడా ఇవాళ మానవీయ కోణంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసి ఆ ఫలితాలు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలు జరుగుతున్నాయని సమాజానికి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాంటి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటమైనటువంటి మాదిగల ఆకాంక్ష లక్ష్యం అనేకమైనటువంటి పార్టీల విధి విధానాలు కరెక్ట్గా లేనందువల్లే ఇవాళ ముప్పై ఏళ్ళుగా ఈ యొక్క లక్ష్యాన్ని చేరుకునే దానికి ఇవాళ దగ్గరగా వచ్చినటువంటి సందర్భం ఉందని గుర్తు చేస్తూ, ఇప్పటికైనా కూడా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మాకు వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాయి. జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము తెలుగుదేశం పార్టీ అట్లాగే జనసేన, బీజేపీతో పాటు MRPS కూడా ఈ రాష్ట్రంలో నాలుగో వంతుగా మేము పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన తిరిగి ఈ యొక్క ఎన్నికల్లో మేము మద్దతు ఇవ్వడం జరిగింది. ఇవాళ కూటమి గెలుపులో మందకృష్ణ మాదిగ గారి భాగస్వామ్యం, మాదిగల భాగస్వామ్యంతోనే ఇవాళ కూటమి అధికారంలోకి వచ్చిందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా కేంద్రంలో జరిగేటటువంటి సుప్రీంకోర్టులో రావాల్సినటువంటి జడ్జిమెంట్ కానీ లేదా పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ ద్వారా మరి బిల్లు పెట్టే విధంగానే ప్రధాన భారత ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క విషయాన్ని సానుకూలంగా ఉన్నారు. రేపో మాపో వర్గీకరణ పార్లమెంట్లో శాశ్వత పరిష్కారం జరిగేటటువంటి అవకాశం ఉందని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం ఇక్కడ కూడా వర్గీకరణకు అనుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడ జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మరి వర్గీకరణకు సానుకూలంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని చెప్పి కూడా మేము నూతన ప్రభుత్వానికి మేము సూచిస్తా ఉన్నాం. త్వరితగతిన జరిగేటటువంటి ఈ యొక్క కార్యక్రమానికి, మాదిగల ఆకాంక్ష ముప్పై సంవత్సరాల కార్యక్రమానికి మాదిగల రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పార్టీలతో సంబంధం లేకుండా అన్ని వర్గాల మాదిగ జాతి కలిసికట్టుగా రావాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.